Hi viewers, Pavithra Jayaram. Pavithra అంటే అక్కడ తిలోత్తమ అంటే ఈ సీరియల్స్ చూసే వాళ్ళకి బాగా తెలుసు అంట. పాపం ఆమె గురించి క్రాస్ చెక్ చేస్తూ ఉంటే భలే బాధేసిందండి. తమ్నేల్లో సూర్యకాంతం గారి బొమ్మ కూడా ఎందుకు పెట్టానంటే, సూర్యకాంతం అంటే గయ్యాలి అత్త. అసలు ఆడలలో ఇటువంటి ఆడది ఉండిద్దా అన్న ఫీలింగ్ మనకి స్క్రీన్ మీద క్రియేట్ అయ్యింది. బట్ రియల్ లైఫ్లో సూర్యకాంతం గారు బంగారం అంట. అసలు చాలా చాలా మంచిదంట, చాలా సెన్సిటివ్ కూడా అంట. పాపం ఈమె పవిత్ర గురించి నేను క్రాస్ చెక్ చేస్తే, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటని చెక్ చేస్తే భలే బాధేసింది. కెరీర్ స్టార్టింగ్లో డబ్బులు ఇస్తాము, అన్నం పెడతాము అని ఒప్పుకొని సీరియల్స్కో సినిమాలకు షూటింగ్లకు వెళ్తే ఓన్లీ అన్నం పెట్టి డబ్బులు ఇవ్వకుండా పంపించేవాళ్ళట. అడిగితే తర్వాత అని చెప్పటం, ఇంక మళ్ళీ అవకాశాలు వద్దని చెప్పేసి బెదిరించేవాళ్ళట. ఒకానొక సమయంలో కమిట్మెంట్, పడుకుంటే డబ్బు, ఒప్పుకో మరి ఇంకా డబ్బు ఇస్తుంది అద్దని ఇదని, అంటే శారీరక సుఖం ఇవ్వాలి నువ్వు అన్నట్టు వాటిని తట్టుకొని ఓవర్కమ్ చేసి అలానే నిలబడింది. సీరియల్స్లో మంచి పేరు వచ్చింది. తమిళంలో, కన్నడంలో రోబో ఫ్యామిలీ, మన తెలుగులో వచ్చేసి నిన్నే పెళ్ళాడతా, ఇప్పుడు జీ తెలుగులో వస్తున్న త్రినయని, వీటిలో బాగానే రాణిస్తుంది. ఆ హీరోయిన్ కన్నా ఈమె బాగా ఫేమస్ అని చెప్పేసి నేను చదువుతూ ఉన్నా సీరియల్స్ నిజంగా స్టోరీ నేను. బట్ ఈమె క్యారెక్టర్కి సంబంధించిన చెక్ చేస్తే మా సీనియర్ జర్నలిస్ట్ మీద కూడా రాసుకుంటూ వచ్చారు. వాళ్ళు చూస్తారనుకుంటే మరి వాళ్ళ ఇంట్లో చెప్పారేమో. విలనిజం పండించడంలో ఎక్స్పర్ట్ అంటే నేను. సో స్క్రీన్ మీద ఎక్స్ట్రాడినరీ వేలో అలా విలనిజం పండిస్తూ రియల్ లైఫ్లో ఆమె ఎలా చనిపోయింది ఏంటారా బాబు అని చూస్తే నిజంగా దేవుడా, స్క్రీన్ మీద కనిపించే వాళ్ళని అసలు మనం ఏ మాత్రం రియల్ లైఫ్లో అలా ఉంటారని ఇంకా అనుకోలేమేమో అనిపించింది నాకైతే. చంద్రకాంత్ ఆమె ఫ్రెండ్ వెనకాల సీట్లో ఉన్నాడు, ఈమె వెనకాల సీట్లో ఉంది. ఫ్రంట్ పవిత్ర వాళ్ళ యొక్క అక్క కూతురు ఉన్నారు అండ్ డ్రైవరు ఉన్నారు. ఓకే, వీళ్ళ కారు బెంగళూరు నుంచి వస్తుంది. చూడండి, దారుణమైన విధిరాత అంటే ఇదే. బెంగళూరులో 3 గంటల పాటు ట్రాఫిక్ జామ్ అయింది. అదే 3 గంటలు ట్రాఫిక్ జామ్ గనక అక్కడ గనక అవ్వకపోతే వీళ్ళు నిన్న యాక్సిడెంట్ అయినటువంటి మిడ్ నైట్ 12:30 సమయానికి ఎక్కడ మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ దగ్గర సేరుపల్లి దగ్గర ఆల్మోస్ట్ ఆ సమయం వచ్చేసి 12:30 కదా, అదే సమయంలో హైదరాబాద్లో ఉండేవాళ్ళు. బెంగళూరులో 3 గంటలు స్ట్రక్ అయ్యారు వాళ్ళు. వీళ్ళు బెంగళూరు నుంచి హైదరాబాద్ వస్తున్నారు. ఈ హైదరాబాద్ నుంచి వనపర్తి ఆర్టీసీ బస్సు వస్తుంది. బస్సు వాళ్ళు తేడా కొట్టేసరికి ఆ బస్సు ఏది వీళ్ళ మీదకి వస్తుంది అన్నట్టుగా ఇతను రైట్కి కొట్టాడు. Then డివైడర్కి వెళ్ళిపోయింది, తగిలింది. Then ఆ అద్దాలు బ్రేక్ అయినాయి. అప్పుడు చంద్రకాంత్కి యాక్సిడెంట్ అయింది, మిగతా ముగ్గురికి కాలే. చంద్రకాంత్కి యాక్సిడెంట్ అవటం, అంత పెద్ద సౌండ్ రావటం, భయపడిపోయి పవిత్ర లేచేసి అతను చూసి ఆ గాయాలు చూసేసి ఇంకా షాక్లో కార్డియాక్ అరెస్ట్ వచ్చేసింది ఆమెకి.
పాపం ఇంకా ఇతను వచ్చేసి అన్కాన్షియస్లో పడిపోయాడు. లేచాక చూసిన తర్వాత వీళ్ళు చెప్పిందంటే పవిత్ర చనిపోయింది. అదేంటి ఆమె దెబ్బలు తగలేదు కదండి, నీకు దెబ్బలు అవడం చూసి తట్టుకోలేక ఆమె చనిపోయిందిరా బాబు అని చెప్పేసి అన్నారు. పాపం అసలు అతను బాధ బాధ కాదు అసలు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్, ప్లీజ్ అండి, దయచేసి భయపడకండి. మరణం వచ్చి ఎదురుగా నించున్నా ఇంకెంత సమయం బతకగలం అన్నది మాత్రం చూడండి. డాక్టర్ కూడా ఇంకో గంటలో నువ్వు చనిపోతాను అన్నాడు. ఈ గంట సమయంలో నువ్వేం చేయగలన్నది ఆలోచించి అది చేసే. అంతే, నీకు కాసేపు చనిపోతున్నానని చెప్పి భయపడ్డా అంటే ఆ క్షణం చస్తావు. అండ్ ఎదుటిన్నది పెద్ద ఘోరమే జరిగింది అనుకుంటే ప్రమాదమే జరిగింది. Then ఆ క్షణం నువ్వు భయపడితే కాదు, దానికా అప్పుడు ఎవరైనా చిక్కుంటారు కాపాడతాం కానీ, నీకెవరైతే నిన్ను కాపాడుకోవటం కానీ అది ఇంకంతే. ఎవడో ఏదో తిట్టాడని భయపడుతూ, ఏదో యాక్సిడెంట్ అయిందని భయపడుతూ, ఎవడేదో బెదిరించాడని భయపడుతూ, ఇంక నీకేదో హెల్త్ బాగాలేదని భయపడిపోతూ, ప్రతి దానికి భయపడుతూ ఉంటే ఎలాగండి బతికేది? ప్లీజ్ అండి, భయపడకండి. పాప మీ పవిత్ర బ్యాక్గ్రౌండ్ ఎంత కష్టపడి వచ్చింది. ఆడదంటే చాలు ఇక సెక్స్కే అన్నట్టుగా ఆలోచించే చెత్తనా కొడుకున్నటువంటి ఇండస్ట్రీలో, సీరియల్స్ ఇండస్ట్రీ అయినా సినీ ఇండస్ట్రీ అయినా అలాగే చేస్తా ఉన్నాయి. కానీ వాటిని ఓవర్కమ్ చేసి ఈరోజు మంచి పేరు తెచ్చుకుంది, టాప్ పొజిషన్లో ఉంది ఈరోజు ఆమె, నేను చెక్ చేసిన దాని ప్రకారం. బట్ అకస్మాత్తుగా ఇలా చనిపోవడం అంటే చాలా చాలా బాధాకరం.